గ్లామౌర్ హెవెన్ శ్యారీస్ డ్రెస్సెస్ ఫ్యాషన్ జ్యువెలరీ ప్రారంభం. కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీ విశాల్ మార్ట్ పక్కన లైన్లో గ్లామౌర్ హెవెన్ శ్యారీస్ డ్రెస్సెస్ ఫ్యాషన్ జ్యువెలరీ బ్రాంచ్ ప్రారంభించామని నిర్వాహకులు సుభాష్ని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకురాలు సుభాష్ని మాట్లాడుతూ అన్ని రకముల లేటెస్ట్ ఇమిటేషన్ బ్రైడల్ జ్యువెలరీ గ్లామోర్ హెవెన్లో లభిస్తున్నాయని చెప్పారు.
Which color uh, earrings will you get, mommy? Huh? Tell me which color? Which color is very nice.
ఆహా.
కూర్చోండి మేడం.
సార్ స్టార్ట్ చేస్తే శాంతిరామ్ గురించి చెప్తారు సార్.
సరే అన్న, ఒకసారి మీరు అంతా అయిపోయింది, మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుద్దాం. జీవనం.
నేను పట్టుకుంటాను మేడం.
వా,
ఏం కాదు, నో, ఏం వచ్చినా చెప్పు.
అసలు స్టార్టింగ్ ఇవ్వు.
గ్లామర్ హెవెన్, అదే గ్లామర్ హెవెన్ కాలనీలో ఉన్న వాళ్ళకి అందుబాటులో ఏదైనా పర్లేదు చెప్పు, కట్ చేసుకుంటారు.
నేను కట్ చేసుకుంటే మీరు చెప్పండి.
హాయ్ అండి, వెంకటరమణ కాలనీలో మనం అపోలో ఆపోజిట్ లో గ్లామర్ హెవెన్ అని ఓపెన్ చేసాము.
ఉమ్.
మన దగ్గర అన్ని కూడా premium qualities saris, imitation jewellery అన్ని ఉన్నాయి. అంతేకాకుండా బ్యూటీ సర్వీసెస్ కూడా అన్ని రకాల బ్యూటీ సర్వీసెస్ ఉన్నాయి. బ్రైడల్ మేకప్ అంతా కూడా మనం అన్ని బ్యూటీ సర్వీస్ వాటి పైన ఈ one week forty five percent forty percent discount ఇస్తున్నాం ఓపెనింగ్ ఆఫర్ కింద. కాలనీలో వాళ్ళు అందరూ కూడా వచ్చి యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
సుభాష్.
ఇక్కడ ఏమేమి సర్వీసెస్?
అదే బ్రైడల్ మేకప్, అన్ని రకాల మన పెడిక్యూర్, మెనిక్యూర్, బ్యూటీ సర్వీసెస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఎఫోర్డబుల్ కాస్ట్ లో ఉన్నాయి అన్ని కూడా. ఆ, అంతా కూడా మంచిగా మనం ప్రీమియం క్వాలిటీ క్రీమ్స్ అన్ని కూడా మంచిగా పెట్టి చేస్తున్నాము. మీరు అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఖచ్చితంగా.
ఇంకా ఇంకేమన్నా చెప్పు.